హాయ్ అండి. మనందరికీ తిరుమల వెళ్ళడం ఒక కల. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మనం ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి వెళ్ళాలి అని అనుకున్నా కూడా కుదరదు. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ ఉండడానికి రూమ్స్ దొరక్క, ఎక్కడుండాలో తెలియక చాలా సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి స- వాళ్ళది సంబంధించింది కాకోకుండా వేరే సపరేట్గా మనం ప్రైవేట్గా రూమ్స్ తీసుకుంటే వాళ్ళు ఆ, వాళ్ళు చెప్పే ధరలతో మనం అబ్బా అట్లా అనిపిస్తుంది అనమాట. సో అలా కాకోకుండా మీకు తక్కువ కాస్ట్లో ఆ, రైల్వే స్టేషన్ ముందరే ఉన్న విష్ణు నివాసంలో, అంటే ఇది టీటీడీ దేవస్థానం వాళ్ళదే అనమాట.
ఇక్కడ మీకు హాళ్ళు ఉంటాయి, అందులో మీరు ఫ్రీగా ఉండొచ్చు.
సో ఇక్కడ ఫ్రీగా ఉండొచ్చు, లేదు రూమ్స్లో ఉండాలి అంటే కూడా ఉండొచ్చు అనమాట. అయితే ఇక్కడ రూమ్ని ఎలా బుక్ చేసుకోవాలి, చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ హాల్లో రూమ్ని ఎలా బుక్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. రైల్వే స్టేషన్ ముందరున్న విష్ణు నివాసంకి మీరు రూమ్ కోసం వెళ్తే మీరు ఎంతమంది వెళ్తున్నారో అంతమంది ఆధార్ కార్డ్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అంతమంది ఆధార్ కార్డ్స్ వాళ్ళు ప్రూఫ్గా తీసుకోరు, కానీ మనం లోపలికి రూమ్ కోసం వెళ్ళడానికి లోపలికి వదులుతారు కదా కాప్స్. సో వాళ్ళప్పుడు వాళ్ళకి చూపించాలన్నమాట, ఎంతమంది రూమ్లో ఉంటున్నారు, వాళ్ళ ఆధార్ కార్డ్స్ మీతో ఉన్నాయా. సో అందరి ఆధార్ కార్డ్స్ ఉంటేనే లోపలికి అలో చేస్తారు, లేదు అంటే అలో అలో చేయరనమాట. సో ఆధార్ కార్డు మాండేటరీ. తర్వాత ఆధార్ కార్డ్స్ అన్నీ చూపించిన తర్వాత లోపలికి పంపిస్తారు. అక్కడ మనము ఒక ఫామ్ ఫిలప్ చేయాలి. అంటే మీరు మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే మీరు ఎంతమంది రూమ్లో ఉంటున్నారు, వాళ్ళతో మీ రిలేషన్ ఏంటి, సో ఇలాంటివన్నీ ఆ ఫామ్లో ఫిలప్ చేయాలి. ఆ ఫామ్లో ఫిలప్ చేసిన తర్వాత వా- ఆ ఫామ్ని మీరు అక్కడ ఇస్తే వాళ్ళు ఆ, ఏ రూమ్ అయితే ఖాళీగా ఉందో ఆ రూమ్ మీకు అలర్ట్ చేస్తారనమాట. అక్కడ దొరికే రూమ్ కాస్ట్ వచ్చేసి three forty, five hundred, thousand rupees, so ఇలా దొరుకుతాయన్నమాట. సో అక్కడి నుంచి మనం ఫామ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకు రూమ్ బుక్ చేసినట్టు ఒక స్లిప్ ఇస్తారు.
ఆ స్లిప్ని తీసుకొని పోయి మనకు
ఏ ఫ్లోర్లో అయితే రూమ్ దొరికిందో అక్కడ వెళ్తే అక్కడ ఒక చిన్న రూమ్ లాంటిది ఉంటుందన్నమాట. సో అక్కడికి మనం వెళ్ళి ఆ స్లిప్ని ఇస్తే వాళ్ళు మనకు మనకి ఏ రూమ్ని అయితే అలౌ చేసింటారో ఆ రూమ్ కీస్ ఇస్తారు. సో ఫైనలీ మాకైతే ఫోర్ ట్వంటీ రూమ్ని అయితే four twenty nine sorry four twenty nine రూమ్ని అయితే అలాట్ చేశారు. మేము ఫోర్త్ ఫ్లోర్లో మాకు రూమ్ వచ్చింది. సో అక్కడైతే పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. మాకు ఇచ్చిన రూమ్ని చూపిస్తాను, పదండి.
పియు కూర్చోనా. మాకైతే four twenty nine four twenty nine రూమ్ని అయితే అలో చేశారు. రూమ్ అయితే ఇలా ఉంది.
ప్రతి రూమ్లో కామన్గా వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ ఫోటో అయితే ఉంటుంది. సో ఈ రూమ్లో కూడా ఉంది. ఇలా టూ బెడ్స్ అయితే ఇస్తారు ఎవ్రీ రూమ్లో. అండ్ రూమ్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి ప్రికాషన్స్ అన్నమాట. Take care of your valuables. Room అయితే క్లీన్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఒక చైర్ అయితే ఇచ్చారు. తర్వాత ఒక టేబుల్, రెండు బెడ్షీట్స్ అయితే ఇచ్చారు. సో ఇలా ఇక్కడ ఏమంటారు వీటిని, దీన్ని అరుగు అరుగు. ఇక్కడ సింక్ ఉంది. అలాగే ఇక్కడ మిర్రర్ కూడా ఉంది. అండ్ పక్కనే విండో. తర్వాత వాష్రూమ్ అయితే ఇలా ఉంది. వాష్రూమ్ అయితే క్లీన్గా మెయింటైన్ చేస్తారు. అండ్ వాష్రూమ్లో గీజర్ ఉంది. ఇంక ఇక్కడ కూడా సింక్ ఉంది. అండ్ ఇక్కడ కూడా మిర్రర్ ఉంది. చూసారా, క్లీన్గా ఉంది. సో ఇదే అన్నమాట. సో ఇప్పుడు కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాలి.
సో ఇదే అండి తిరుపతిలో రైల్వే స్టేషన్ ముందరున్న విష్ణు నివాసంలో మేము తీసుకున్న రూమ్కి సంబంధించిన విశేషాలు, అలాగే ఇక్కడ రూమ్ని ఎలా బుక్ చేసుకోవాలి అన్న దానికి సంబంధించిన విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, మీకు తప్పకుండా మీకు నేను క్లారిటీ ఇస్తాను. సో లైక్ చేయండి వీడియో నచ్చితే.